అమరావతి నిర్మాణంలో ప్రగతి గురించి అలాగే అక్కడ భూ సమీకరణకు సంబంధించిన విస్తరణ గురించి నేను తరచూ మాట్లాడుతున్నాను ఇది అమరావతి మీద నా అధ్యయనము అమరావతి గురించి ఆసక్తి అన్నింటి మించి అక్కడ ఉన్న స్థానిక ప్రజలు రైతులు వీళ్ళ గురించి తప్ప వేరే ఏం లేదు రాజకీయం ఇందులో ఏం లేదు కానీ అమరావతి మీద అది పూర్తి కావట్లేదు ప్రభుత్వ వైఖరి బాగాలేదనే అసంతృప్తి రెండవది ఒక విధమైన అవిశ్వాసం పెరుగుతున్నాయి ఇది మాత్రం ఏమాత్రం శ్రేయస్కరమైంది కాదు అమరావతికి ఇప్పటికే దెబ్బతిన్నటువంటి నగరము లేకపోతే ప్రణాళిక అది ఈరోజు చూడండి మీరు రాజకీయంగా మాట్లాడేవాళ్ళు లేకపోతే వైసీపీ టీడీపీ అది పక్కన పెడదాము ఉండవాళ్ళ అరుణ్ కుమార్ తులసిరెడ్డి వడ్డే శోభనాథ్ విశ్వరావు ఏబి వెంకటేశ్వరరావు సిపిఎం బాబురావు ఇంకా ఇతరులు చాలామంది ఎవ్వరూ కూడా అమరావతికి నష్టం జరగాలని కోరుకునే వాళ్ళు కాదు రైతులకు మేలు జరగాలి వాస్తవికంగా పూర్తి కావాలని కోరుకునేటటువంటి వాళ్ళే పరకాల ప్రభాకర్ కూడా ముఖ్యంగా పరకాల ప్రభాకర్తో మొదలు పెడతా నేను ఆయన కమ్యూనికేషన్ అడ్వైజర్గా సలహాదారుగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి రెండు వేల పద్నాలుగు ఐ థింక్ పదిహేడు వరకు ఉన్నట్టున్నారు ఆ సమయంలో ఆయన అమరావతి నిర్మాణం గురించి అనేక సార్లు సింగపూర్కి వెళ్ళిన బృందాల్లో కూడా ఉన్నారు అమరావతి రాజధాని విషాదం అని ఒక డాక్యుమెంట్ కూడా చేశారు డాక్యుమెంటరీ చాలా ఆవేదనగా మాట్లాడారు ఆయన తాజాగా ఒక ఇంటర్వ్యూ ఇస్తూ అక్కడ ఏమీ జరగడం లేదు అక్కడ పెట్టుబడులు వస్తాయి అయిపోతుంది అదే ఎందుకు వస్తాయి పెట్టుబడులు ఏముందే వస్తాయి అని ఆయన ఒక ప్రశ్న ఇస్తున్నారు నిజంగా ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అదే సమయంలో ఆయన కొంత కొన్ని పద్ధతులు పాటించడం కోసం అప్పుడు ఏం జరిగింది తను ఏం చేశాను అవి చెప్పడానికి ఆయన సిద్ధపడట్లేదు కానీ అమరావతి గురించినటువంటి ఉత్తుత్తి హడావుడి వల్ల ఉపయోగం లేదు నిజంగా ఏదైనా చెయ్యాలి అనేది మాట ఉన్నవల్ల అరుణ్ కుమార్ సరే ఆయన గతంలో కూడా విమర్శ చేశారు భ్రమరావతి అని ఆయన చిన్న పుస్తకం చిన్నది ఒక పుస్తకం రాశారు ఆయన కూడా అప్పటి నుంచి ఇప్పటివరకు నేను చెప్తున్నాను అక్కడ ఏమీ జరగడం లేదు మళ్ళీ భూస్వామీకరణ అంటున్నారు నేను వెళ్ళి చూస్తాను ఇదేమీ ముందు పోవడం లేదు అన్నారు వండే శోభనాథ్ రైతు నాయకుడు మాజీ శాసనసభ్యుడు చంద్రబాబు మంత్రివర్గంలో గతంలో మంత్రి తర్వాత విభేదించవచ్చు ఉండొచ్చు ఇటీవల కాలంలో ఆయన రైతు సంఘాలతో ముఖ్యంగా వామపక్షాలతో కలిసి చాలా వయస్సును అనారోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా విస్తారంగా తిరుగుతున్నారు మామూలుగానే ఆయన కొంచెం ఉద్యమకారుడు క్రియాశీలంగా ఉంటారు కానీ ఈ వయసులో ఆయన కుటుంబ పరమైన ఇవి కూడా అధిగమించి చేస్తున్నారు చాలా గొప్ప విషయం ఆయన చెప్తున్నారు అసలు మీరు రెండో దఫా భూసేకరణ సేకరణ ఏంటి మొదటిసారిగా చేయకుండా వీటన్నింటినీ నమ్మడానికి ఏమీ లేదు అని అసలు ఆ మ్యాండేట్ ఎక్కడుంది చంద్రబాబు ప్రభుత్వానికి మలిదఫా భూ సమీకరణకు అని ప్రశ్నిస్తున్నారు మాజీ పోలీస్ అధికారి ఐపీఎస్ అధికారి ఏపీ వెంకటేశ్వరరావు మూడు రాజధానులు అనడానికి జగన్మోహన్ రెడ్డికి మ్యాండేట్ లేనట్టే మలిదఫా భూ సమీకరణ అనడానికి చంద్రబాబు నాయుడు కూడా మ్యాండేట్ లేదు ఇలా ఇది చేసుకుంటూ పోతే ఇది ఎప్పటికీ పూర్తి అవుతుంది అని ఆయన ప్రశ్నిస్తున్నారు ఈరోజు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరిగింది ఇప్పటివరకు నేను చెప్పిన వాళ్ళలో ఒక వడే శోభనాథరీశ్వరావు దాంట్లో పాల్గొన్నారు మిగతా వాళ్ళు ఇతరత్ర చేసిన వ్యాఖ్యలే కానీ ఆ రౌండ్ టేబుల్లో అందరూ ముక్త కంఠంతో ఇక్కడ జరుగుతున్నది సరికాదు మొదటి దఫా దానికి పూర్తి చేయకుండా వేల కోట్ల అప్పులు తెచ్చి దాన్ని ముందుకు తీసుకోకుండా అలా సాగు తీసుకుంటూ ఇంకా ఇంకా అని చెప్పటం ఇది ఏమాత్రం మంచిది కాదు అని నారాయణ అయితే ఇప్పుడు మూడో దఫా అని కూడా ఆయన చెప్పేశారు మూడో దఫా భూ ఇంకో లెక్క కూడా చెప్పారు ఆయన నారాయణ చెప్పే లెక్క ప్రకారం నాలుగు వేల ఎకరాలు భూమి కావాలంటే పదహారు వేల ఎకరాలు సేకరించాల్సి ఉంటుంది అని అంతర్జాతీయ క్రీడా నగరం స్పోర్ట్స్ సిటీ కట్టాల్సిన అవసరం ఇప్పుడు భూమి తీసుకుని అంత అవసరం ఏమొచ్చింది అని ఏబి వెంకటేశ్వరరావు ప్రశ్నిస్తున్నారు ఒకటికి అది ఇలా చెప్పాలంటే బాబురావు మరిన్ని వివరాలు చెప్తూ ఉన్నారు సమస్యలు చాలా ఉన్నాయి అక్కడ వాళ్ళ కౌలుకు సంబంధించినవి ప్లాట్ల కేటాయింపుకు సంబంధించినవి రహదారుల నిర్మాణానికి సంబంధించినవి సాంకేతిక అంశాలు జరేబీ భూములకు పరిహారం లంక భూముల సమస్య ఇవన్నీ నారాయణ మంత్రి నారాయణ కేంద్రంగా నడిచే నారాయణ రోజు మీడియాతో మాట్లాడుతున్నారు ఏ స్పష్టతతో ఏ పురోగతితో మీరు మాట్లాడుతున్నారు అని కూటమి పెద్దలకు కూడా సందేహాలు వస్తున్నాయి కూటమి పెద్దలకు కూడా నేను ఈ విషయం చెప్తున్నా కూటమి నాయకులతో కూడా కొంతతో మాట్లాడినప్పుడు ఆయన ఏదో చెప్తున్నారు అక్కడ చూస్తేనేమో ఏమీ పురోగమనం లేదు వేల కోట్లు తెచ్చి ఏమీ చేయకపోతే ఇప్పుడు ఏం చెప్తాం ఒక విధంగా అమరావతి విషయంలో డిఫెన్స్లో ఉన్న వైసీపీ అంబటి రాంబాబు లేదా జగన్ ఇంకొకరు ఎదురుదాటి కూడా చేసే పరిస్థితి వచ్చింది ఇప్పుడు అక్కడ వాళ్ళ మీద నేను చేసే విమర్శలు చేశాను ఇప్పుడు ఆ విషయం దాన్ని ఆపడం మంచిది కాదని అప్పుడు అందరం అనుకున్నాం కాబట్టి అదేమి ఇప్పుడు వివాదం కాదు కానీ ఎందుకు ఈ ప్రభుత్వం ఇలా చేస్తుంది దీనికి లక్ష్యం ఏంటి ఈ వేల కోట్లు తెచ్చినా వేగంగా అమల్లో ఎందుకు పెట్టట్లేదు రోడ్లు వేస్తామంటున్నా ఇప్పుడు అనుసరించే పద్ధతులు వాళ్ళు పెట్టుకున్న కొలబద్దల ప్రకారం ఈ రోడ్లు పూర్తి కావడానికే చాలా కాలం పడుతుందని తెలుగుదేశం ముఖ్య నాయకుడు ఒక ఆయన అంటున్నారు రైతులు జేఏసీలో పనిచేసిన వాళ్ళు అయితే అసలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు అవినీతి పెరిగిపోయిందని వాళ్ళు ఆరోపి ఆవేదన చెందుతున్నారు ఆరోపణ కాదు కాబట్టి ఎక్కడో ఇది జరగాల్సినట్టు జరగడం లేదు దీనికి ఒక దశల ప్రణాళిక లేదు పారదర్శకత లేదు ఒక ప్రజలకు నివేదిక ఇవ్వడం లేదు వైట్ పేపర్ శ్వేతపత్రం లేదు ఖచ్చితంగా ఇంత ఎక్కడ ఈరోజు ఏడు వందల కోట్లు రేపు ఇంకో చోట ఐదు వేల కోట్లు ఇట్లా ఇట్లా లెక్కలు చెప్పుకోవటం తప్ప దశలవారీగా దీన్ని ఎందుకు పూర్తి చేయట్లేదు సో ఇప్పుడు ఈరోజు కనుక ఒకేసారి నేను ఇంతమంది పేర్లు చెప్పాను వీళ్ళందరూ కూడా ముఖ్యులు పా చాలా కాలంగా ఉన్నవాళ్ళు అనేక మంది చంద్రబాబుకు సన్నిహితంగా మెలిగిన వాళ్ళు వాళ్ళే ఇంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అంటే ఇంకా ప్రజల సంగతే ఎలా ఉంటుంది చిన్న రైతులు ఉద్యోగాలు కోరుకుంటున్న వాళ్ళు పనులు కోల్పోయిన వాళ్ళు జీవితం కాస్త చెదురు మొదలైపోయిన వాళ్ళు ఎట్లా అనే ప్రశ్నకైతే జవాబు లేదు దీని మీద ఇంకా చాలా కథనాలు కూడా నా దగ్గర ఉన్నాయి వివిధ రకాల వర్గాల వాళ్ళు చెప్పినవి అవన్నీ చెప్పి ఇప్పుడే మరీ ఆందోళన పెట్టడం ఎందుకని చెప్పడం లేదు కానీ వీటి మీద విశ్వాస పునరుద్ధరణ విశ్వాస కల్పన చేయాల్సిన బాధ్యత మటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద ఆయన మంత్రివర్గం మీద ఉంది పనులు కూడా జరగాల్సి ఉంది ఇంకోటి ఏమో పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పూర్తి టోటల్ సైలెన్స్ సం పూర్తి నిశ్శబ్దం ఎందుకు పాటిస్తున్నారని కూడా అక్కడ ఒక ప్రశ్న ఎదురవుతుంది జనసేన చేస్తుంది బీజేపీ పాత్ర ఏంటనే ఒకప్పుడు సందేహం ఉండేది ఇప్పుడు బీజేపీ వాళ్ళు పార్లమెంట్ లేదు అమరావతి ఉండేటట్టు చట్టం తెస్తూ ఉన్నారు చట్టం తెస్తే మంచిదే కానీ చట్టం తెచ్చినాక నిర్మాణం జరగాలి కదా దానికి ఆర్థిక సహాయము తరంగంలోకి రావడం మొన్న నిర్మలా సీతారామన్ వచ్చి బ్యాంకులకు ఒక టంకు స్థాపన చేశారు ఏం బ్యాంకులు ఎప్పుడో వస్తాయి వచ్చినప్పుడు అది కూడా ఇప్పుడేం రావు కదా బ్యాంకులు వస్తే డబ్బులు వచ్చిన టైం కూడా కాదు కదా కాబట్టి తీవ్రమైన సవాలు సందేహాలకు అమరావతి సమస్య దారి తీస్తూ ఉంది ఇంకొకసారి ఈ రాజధాని కనుక రాజకీయ అనిశ్చితికి ప్రతిష్టంభనకు దారి తీస్తే మటుకు ప్రజలు ఆమోదించరు భరించరు ఖచ్చితంగా చెప్పాలంటే క్షమించరు కూడా దీనికి రాజకీయంగా జగన్ వాళ్ళతో ఇంకొకటి అప్పుడు చేసింది ఇప్పుడు చేసింది ఎవరు చేసింది వాళ్ళు చేశారు చేస్తున్నారు తగదిద్దుకోండి ఇప్పుడైనా ప్రజలు మీకు ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి వేగంగా దశ వేగంగా చాలా వేగంగా ప్యాకేజీలుగా అంటే ఫస్ట్ ప్యాకేజ్ సెకండ్ ప్యాకేజ్ అని పెడుతుంటారు కదా అలా చేస్తే కూడా అయిపోతుంది అలాట్మెంట్లలో కూడా సందేహాలు ఇంకోటి చెప్తున్నా రోడ్డు చూలల్లో ఇట్లాంటివి కూడా నిన్న కూడా మనం మాట్లాడాం కానీ ఈరోజు చాలా జరిగాయి కాబట్టి నేను ఇది చెప్తున్నా నేషనల్ మీడియాలో కూడా దీని మీద చాలా డిబేట్ జరుగుతుంది తరచు ఈ విషయాలు ప్రస్తావనకు చర్చకు వస్తున్నాయి సింగపూర్ గురించి చంద్రబాబు నాయుడు నిన్న మళ్ళీ మాట్లాడుతున్నాను సింగపూర్ వాళ్ళను జగన్మోహన్ రెడ్డి పద్ధతి బాలాగా వాళ్ళు వెళ్ళిపోయారు అది సింగపూర్ గురించి నేను ఇంతకుముందు గుర్తు చెప్పాను సింగపూర్ పాత్ర మీద కూడా ఎప్పుడూ స్పష్టత పారదర్శకత లేదు పొగడ్డం తప్ప సో ఎప్పటికైనా సరిదిద్దుకోవటం చాలా మంచిది